నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈరోజు మనం తయారు చేసుకోబోయే recipe healthy breakfast recipe. Healthy అంటున్నాను, చూస్తుంటే ఉప్మాలాగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? అయితే కంప్లీట్గా వీడియో చూడండి. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెరుగు తీసుకుని దాంట్లో కొంచెం కొత్తిమీర తరుగు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత 2 కప్పుల వరకు వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ఉప్మాలో వేసుకునే పోపు సరుకులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, మిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇలా అన్నమాట.
ఎండుమిర్చి.
ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని ముందు కూడా డైరెక్ట్గా ఉల్లిపాయ ముక్కలతో యాడ్ చేసేసుకోవచ్చు, కానీ కొంచెం ఇవి ఇష్టమైన వాళ్ళు ముక్కలుగా తగలాలి, ఎర్రగా కనబడాలి, కొంచెం కలర్ఫుల్గా అనుకుంటే మాత్రం కొంచెం లేట్గా వేసుకుంటేనే బాగా కనబడతాయి. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువేమీ అవసరం లేదు. తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదా, దానిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటే సరిపోతుంది. మీ పిల్లలు ఇందులో మజ్జిగ వేసామని తెలిసిపోయి తినరు అని మీరు అనుకున్నప్పుడు పెరుగుని మనం ముందుగానే స్పూన్తో బాగా బీట్ చేసుకుని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే అందులో మనకి పెరుగు వేసినట్టు తురకలు తురకల కింద కనబడదు అనమాట. ఈ మధ్యకాలంలో డాక్టర్స్ రికమెండ్ చేస్తున్న రెసిపీ ఫ్రెండ్స్ ఇది. కానీ ఇదేం కొత్తది కాదు, మన చిన్నప్పుడు పాతకాలం నుంచి వస్తున్న రెసిపీయే. మీకు ఇది నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.